Audio Jungle. Audio Jungle.
తెలుగుదేశం పార్టీ మాజీ ఎంపీపీ ఇట్టంశెట్టి సూర్య భాస్కర్ రావు ఆధ్వర్యంలో విజయ ఉత్సాహ ర్యాలీ. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం rowthulapudi మండలంలో తెలుగుదేశం పార్టీ మాజీ మండల అధ్యక్షుడు ఇట్టంశెట్టి సూర్య భాస్కర్ బాబు, తెలుగుదేశం యువ నాయకులు ఇట్టంశెట్టి అశోక్ ఆధ్వర్యంలో విజయ ఉత్సాహ ర్యాలీ నిర్వహించారు. స్థానిక దుర్గగుడి దగ్గర నుండి గ్రామంలో విజయోత్సాహ ర్యాలీని భారీగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అధిక సంఖ్యలో తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు హాజరయ్యారు. జై తెలుగుదేశం, జై జై సత్యప్రభ అంటూ నినాదాలతో ర్యాలీ నిర్వహించారు. అనంతరం శాసన సభ్యురాలుగా అత్యధిక మెజారిటీతో గెలిచిన వరుపుల సత్యప్రభ రాజాకు శుభాకాంక్షలు తెలియజేయడానికి ర్యాలీగా తరలి వెళ్లారు. ఈ కార్యక్రమంలో మాజీ కోపరేటివ్ డైరెక్టర్ ఎర్రవరహాల దొర, హాస్పిటల్ అభివృద్ధి కమిటీ మాజీ చైర్మన్ కైసర్ల సత్యనారాయణమూర్తి మరియు rowthulapudi మండల తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
The market ups and downs vary in